హలో, మాతృదేవోభవ అనే ఆశ్రమం మేము దాంట్లో యూట్యూబ్లో చూసేసి నేను ప్రతి 8 ఇయర్స్ నుంచి చేస్తున్నాను. కాకపోతే ఈ ఇయర్ ఇక్కడ చేద్దాం అనిపించేసి అని చెప్పేసి అని వచ్చాము. మాకు చాలా హ్యాపీగా ఉంది. నిన్న మా మేనల్లుడు బర్త్డే చేసాము, ఈ రోజు మా అమ్మ సంవత్సరికం చేసాము. వీళ్ళందరినీ మెయింటెనెన్స్ చేసిన గిరిబాబు గారికి కూడా అసలు చాలా ధన్యవాదాలు. అసలు చెప్పాలంటే మాకు ఈరోజు చాలా హ్యాపీగా ఉంది. చెప్పాలంటే ఎంతో టైం వేస్ట్ చేస్తున్నాము, డబ్బులు వేస్ట్ చేస్తున్నాము. బర్త్డేలని హోటల్స్ అటు ఇటు, ఒక్క హోటల్ ఖర్చుతోటి మనకి వీళ్ళందరికి కూడా పెట్టొచ్చు మనము ఒక రోజు ఖర్చు తీసి పక్కన పెట్టేసామంటే. Thank you అమ్మ.
మేము ఇక్కడికి రావడానికి చాలా సంతోషంగా ఉన్నాము. మేము ఇది సోషల్ మీడియాలో చూసి ఇక్కడికి వచ్చాము, విజిట్ చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చి విజిట్ చేసి ఫుడ్ డొనేట్ చేయండి, ఫండ్స్ కూడా ఇవ్వండి మీ కెపాసిటీని బట్టి. Thank you.
ఈరోజు మా అమ్మమ్మ సంవత్సరికం సందర్భంగా ఇక్కడికి విజిట్ చేసాము. నిన్న కూడా మేము విజిట్ చేసాము ఇక్కడికి, మా మామయ్య వాళ్ళ అబ్బాయి బర్త్డే సందర్భంగా. ఎవరికి వీలున్నంత వరకు వాళ్ళు కూడా ఫుడ్ డొనేట్ చేయండి, హెల్ప్ చేయండి, మెడికల్ గా హెల్ప్ చేయండి. లేకపోతే ఏమన్నా సెలబ్రేషన్స్ ఉంటే ఇక్కడికి వచ్చి సెలబ్రేట్ చేసుకోండి. వాళ్ళకి హెల్ప్ అవుతుంది, మనకి హ్యాపీగా ఉంటుంది. Thank you.